బీజేపీ పొత్తు కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి, అది అఫీషియల్గా కూడా కన్ఫర్మ్ అయిపోయింది. కాకపోతే పొత్తు పెట్టుకుంటారా లేదనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే మొన్నటి వరకు Pawan కళ్యాణ్ గారి వెంట ఉన్న కాపు సామాజిక వర్గం Pawan కళ్యాణ్ గారు ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, Janasena భవిష్యత్తు ఏంటి, ఒక డెసిషన్ తీసుకోవాలని చెప్పి హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు ఇచ్చిన సలహాలు ఇవన్నీ కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో పొత్తుకు సిద్ధమైంది తెలుగుదేశం పార్టీ, వెళ్ళి ఢిల్లీ పెద్దలను కూడా కలిసి వచ్చిందని అన్న తర్వాత ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, ఎటువంటి సలహాలు సూచనలు ఇవ్వట్లేదు. ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. హరిరామ జోగయ్య కూడా మొన్న లేఖ రాసిన తర్వాత మళ్ళీ ఏం మాట్లాడలేదు. కాకపోతే వాళ్ళు చెప్పాల్సింది అయితే చెప్పేశారు, ఇన్ని సీట్లు కావాలని. ఇప్పుడు మళ్ళీ బీజేపీ కలుస్తుంది అంటే ఎంతమంది కలిసినా సగం సీట్లు అయితే త్యాగం చేయదు తెలుగుదేశం పార్టీ. మహా అయితే ఇద్దరు కలిపి 30 40 ఇస్తానంటది, వాటినే ఇద్దరు పంచుకోవాలి. అప్పుడు ఏం జరుగుద్ది? ఇద్దరు అలా ఆల్రెడీ ఎన్డీఏలో భాగస్వాములే కాబట్టి వాళ్ళిద్దరికి కలిపి 30 సీట్లు 40 సీట్లు ఇస్తానంటే అప్పుడు భారతీయ జనతా పార్టీ ఒక 15 సీట్లు తీసుకుంటే ఇంకో 15 సీట్లు Janasena తీసుకుంటుందా, లేదంటే 40 ఇస్తే కనుక ఒక 25 సీట్లు ఈయన తీసుకుని 15 సీట్లు వాళ్ళకి ఇస్తారా ఏంటనేది క్లారిటీ లేదు. కాకపోతే కాపు సామాజిక వర్గం మాత్రం ప్రస్తుతం సైలెంట్ అయిపోయింది, ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉంది. ఎవరికి సపోర్ట్ చేయాలి ఏంటనేది అసలు ఈ పొత్తుల సంగతి తేలిన తర్వాత అప్పుడు మాట్లాడదాంలే అని చెప్పి సైలెంట్గా ఉన్నారట. తర్వాత మళ్ళీ కాపు పెద్దలందరూ ఏమన్నా ఒక సలహా ఇస్తారా, ఒక నిర్ణయం తీసుకుంటారా, Pawan కళ్యాణ్ గారు దాన్ని పట్టించుకుంటారా లేదనేది చూడాలి.